అది బ్రాండ్ అది అంతే ఇంకా అలాంటిది ఆయన మీద ఉన్న అభిమానంతో అక్కడ నుంచి ఎవరు వస్తున్నారు అన్నా కానీ అంతే అభిమానం మేము చూపిస్తూ ఉంటాం అలాంటిది త్రీ డేస్ గా మమ్మల్ని ఇదిగో వస్తున్నాం అదిగో వస్తున్నాం అదిగో అని చెప్పేసి నాంచుతూనే ఉన్నారు అట్లా లేదా చూపులకి గురి చేస్తూనే ఉన్నారు అందుకే అక్కడ డౌట్ వచ్చేసింది ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉన్నదేమో ఆ లెవెల్లో ఎవరికి అందరి లెవెల్లో ఉన్నారు కానీ ఆయన ఈ రోజున బ్యాడ్ అవుతున్నారంటే మరి కార్యకర్తలకి కారణమా అనిపించింది అట్లేం లేదండి కార్యకర్తలు పెద్ద ఎత్తున కృషి చేస్తున్నారు కాబట్టి పార్టీ కూడా ఆ స్థాయిలో ఉంది పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలో మేము కూడా పనిచేస్తున్నాం కాబట్టి మాకు విలువలతో కూడినటువంటి రాజకీయ స్వభావమే ఉంటుంది అంతే తప్ప ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచన అయితే ఉండదు కొంచెం టైం డిలే అంతే తప్ప అంటారు మరి టైం ఈ టైం డిలేనే మీరు బైకట్ చేయాలి ఫస్ట్ అది బైకట్ చేసే పార్టీలో అన్ని రంగాల్లో కూడా బాగుంటుందేమో అని అనుకుంటున్నాము ఎందుకంటే చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్ జరిగింది తప్ప ఇప్పుడు వన్ కి ప్రోగ్రామ్ అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఉంటాం మేము చిన్న చిన్న పర్లేదు ముఖ్యంగా ఇంకా పార్టీ విషయాలకు వెళ్తే అసలు ఏంటి ఏపీ రాజకీయాలలో ఏం జరుగుతుంది అంటే ఆ ఈ ఎలక్షన్స్ జరగక ముందు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాటలేంటి హామీలు ఏంటి మరి ఇప్పుడు చేస్తున్న పనులు ఏంటి హామీలన్నీ పక్కన పెట్టేశారు అనే ఒక మాటలు వినబడుతూ ఉన్నాయి ఏంటి అసలు ఏం జరుగుతుంది అంటారు అట్లేం లేదండి మీరు తెలంగాణలో ఉండి చూస్తున్నారు కాబట్టి మీకు అలా అనిపిస్తుందేమో ఏపీ ప్రజల్లో అయితే అలాంటి ఆలోచన లేదు చాలా కూటమి ప్రభుత్వంలో చాలా సంతోషంగా ఉన్నారండి రామరాజ్యంలో ఎలా అయితే ఉన్నారో ఇవాళ కూటమి ప్రభుత్వంలో కూడా అలాగే ఉన్నారు అంటే తెలంగాణలో ఉన్న ఏపీలో ఉన్న మీడియా అన్ని చోట్ల ఉంటది అవును మీడియా అన్ని చోట్ల ఉంటది అన్ని విషయాలల్లో అలర్ట్ గా ఉంటది ఎవరేం చేస్తున్నారు ఎవరేం మాట్లాడుతున్నారు మీడియాకే ఫస్ట్ తెలుస్తుంది ఖచ్చితంగా ఖచ్చితంగా తెలుస్తుంది అందుకే అడుగుతున్నాం ఎందుకు అంటే మరి చాలా మంది కూడా అక్కడ ప్రజలే కావచ్చు అంటే ప్రతిపక్షాల గురించి తెలియదేం లేదు ఇటు స్వయపక్షాలు కూడా అంటే ఆ పార్టీ నాయకులు కూడా కార్యకర్తలు కూడా ఇప్పుడు కార్యకర్తలే నాయకునికి బలం వాస్తవంగా చెప్పాలంటే అది నిజమే కదా ఏ పార్టీ నాయకులకైనా కార్యకర్తలే బలం ఫస్ట్ తర్వాత ప్రజలు ఎందుకు అంటున్నారు ఈ మాట అంటే నాకు తెలిసినంత వరకు కార్యకర్తలు నాయకుడికి బలంగా ఉండి ప్రజలకు సేవ చేస్తే ప్రజలు నాయకుని నమ్ముతారు అంతే కదా అలాంటిది ఎందుకు ఇలాంటి విమర్శలు వస్తున్నాయి పవన్ కళ్యాణ్ గారు అప్పుడు ఇచ్చిన మాటలు ఏవి కూడా గుర్తులేవు తను డిప్యూటీ సీఎం గా గెలిచిన తర్వాత మేము గెలిపించిన తర్వాత అన్ని మర్చిపోయి రాజకీయంలోనే ఉండిపోయాడు ఒక రాజకీయ నాయకుడిని అనిపించుకుంటున్నాడు అని చెప్పేసి అంటున్నారు రాజకీయ నాయకుడు అని చెప్పి ఆయన ఎప్పుడు అనుకోలేదండి ప్రజలకు సేవ చేసే మనిషిగానే ఉన్నారు ఇప్పటి వరకు కూడా ఎప్పుడు ఆయన రాజకీయ నాయకుడి లాగా ప్రవర్తించలేదు కూడా ఏం మర్చిపోయారండి ఏ హామీలు ఇచ్చి మర్చిపోలేదు ప్రజలకి ఆయన జీతాన్ని కూడా ఫ్యామిలీకి ఇవ్వాల్సిన జీతాన్ని కూడా తీసుకొచ్చి ప్రజలకే పంచిపెడుతున్నారు ఆయన శక్తికి మించి చేస్తున్నారు ఆయన ఒక రాజకీయ నాయకుడు అయితే నేను అధికారంలోకి వచ్చేసాను ఐదు సంవత్సరాలు నాకు హ్యాపీగా నేను ఉండొచ్చు అని చెప్పేసి ప్రజలను విస్మరించవచ్చు అలా ఏం జరగట్లేదు కదా ఇవాళకి కూడా జనసేన పార్టీ పార్టీ ఆఫీస్ దగ్గర జనవాణి జరుగుతూ ఉంటది ఎందుకంటే ప్రజలు అన్ని నియోజకవర్గాలు ఇప్పుడు డిపిటీ సీఎం అను లేకపోతే ఆయన శాఖలకు సంబంధించి వాటి మీద కాదు ప్రజా సమస్యలు ప్రతి ఒక్క దాని మీద కూడా అక్కడ నుండి వివరణ వెళ్తా ఉంటది ప్రజలకు కానివ్వండి అధికారులకు కానివ్వండి తక్షణమే పనిచేయాలి అక్కడ నుండి ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు అక్కడ చైర్మన్లు అలాంటి వాళ్ళు జనవాణిలో ఉంటారు ఉండి ప్రజా సమస్యలు ఏ వచ్చినా సరే వెంటనే చేస్తారు మరి ఇంకా లాంటి అప్పుడు విమర్శలు ఎలా వస్తాయండి విమర్శలు చేస్తున్నారంటే ఏదో వైసీపీ కార్యకర్తలు బురద జల్లే ప్రయత్నం తప్ప ప్రజలు లేదండి ప్రతిపక్ష అధికార పక్షం అన్ని అన్ని ప్రతిపక్షం కూడా లేదు అసలు అంటే వైసీపీ లేదు ప్రతిపక్ష హోదా ఎక్కడుందండి వాళ్ళకి ప్రతిపక్ష హోదా లేదు కదా అంతకు ముందేమో రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నేను ముఖ్యమంత్రిని అయితేనే అసెంబ్లీలో ఉంటాను లేకపోతే ఉండను అని చెప్పి రోడ్డు రోడ్డు పట్టుకుని ముద్దుల యాత్ర చేసుకుంటూ తిరిగారు మరి ఇవాళ కూడా కోటమి వచ్చింది ఆయన నమ్మి కొంతమంది గెలిచిన వాళ్ళు ఉన్నారు ఆయన నమ్మి ఓట్లేసిన ప్రజలు ఉన్నారు వాళ్ళకి న్యాయం చేయకుండా ఇప్పుడు కూడా అదే తప్పు చేస్తున్నారు అసెంబ్లీకి రాకుండా నేను లోపలే కూర్చుంటాను తాడేపల్లి వ్యాలస్ లోనే బయటికి రాను లేదంటే వెళ్ళిపోయి ఎక్కడో ఉంటా లో రాంబాబు గారు కూడా ఒకటి రాంబాబు అయితే కామెంట్ చేయడం కూడా జరిగింది జగన్ అన్నతో ఆట పులితో వేట పెట్టుకోవద్దు అని చెప్పేసి ఒక వార్నింగ్ కూడా ఇస్తున్నాడు పవన్ కళ్యాణ్ అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారితో పెట్టుకుంటున్నాడు అంటే ఇప్పుడు కామ్ గా ఉన్నాం కదా అంటే సైలెంట్ గా ఉన్నాం కదా అని చెప్పేసి నీకు ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతున్నావు ఒక్కసారి విజృంభించామంటే ఆ తాకిడికి నువ్వు తట్టుకోలేవు అని చెప్పేసి కొన్ని వార్నింగ్ ఇస్తూ ఉన్నారు దీనికి ఏం చెప్తారు ఆయన వార్నింగ్లు ఇవ్వడం ఏం లేదండి మేకపోతే గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ కనుక మీరు పట్టం కడితే ఎలా ఉంటది చూస్తారు అని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు బహిరంగ సభలలో చెప్పారు అయినా కూడా ప్రజలు నమ్మి అతనికి ఓట్లు వేసారు ఏది తండ్రి మీద ప్రేమ కావచ్చు ఏదన్నా గానీ ఒక ఆడపిల్ల రోడ్డు మీద వచ్చి ప్రచారం చేసి వాళ్ళ సింపతి తోటి అన్నా పడొచ్చు ఆయన ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు ఏం చేశారండి ఏదన్నా ఏదన్నా చేశారా చేయకపోక ఫ్యాక్షనిజాన్ని పరిచయం చేశారు ప్రతి గ్రామానికి కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో రాయలసీమ ఫ్యాక్షనిజం మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం వ్యాపిస్తుంది అని చెప్పారు దాన్ని నిజంగానే పరిచయం చేశాడు ఆయన మరి ఆ వాళ్ళు అంటే భయపెడుతున్నారు అనమాట మళ్ళీ మిమ్మల్ని ఏదో అని చెప్పి భయపెడుతున్నారు భయపెడితే భయపడటానికి అక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డి కాదండి పవన్ కళ్యాణ్ అక్కడ బోర్డర్ లో సైనికులు ఏ రకంగా అయితే గుండె ధైర్యంతో నిలబడతారో అటువంటి వ్యక్తి జన సైనికులు కూడా ప్రాణాలకు తెగించి నిలబడ్డాం మేము సామాన్యమైన మహిళలు మాకేమి వెనకాల రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేవు కోట్ల రూపాయల ఆస్తులు లేవు మీరు ఏదో లాక్కుంటారనో లేకపోతే భయపడటానికి ప్రాణాలకు కూడా భయపడనటువంటి వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారితో వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు మీరు ఎవరిని భయపెడతారండి అవన్నీ వాళ్ళు భయపడేటువంటి అమ్మాట మమ్మల్ని తీసుకెళ్లి ఏ జైళ్లలో పెడతారో అనేటువంటి భయాన్ని మేకపోత గంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఆయన అటువంటి చేస్తున్న వ్యాఖ్యలే తప్ప ఏమీ లేదు అంటే అందరినీ లైన్ లో తీసుకెళ్తున్నారు కదా నన్ను తీసుకెళ్ళలేదు నేను ముందని చెప్పి చెప్తున్నాడు ఆయన అంటే వాళ్ళు అంటున్నారు కూడా మరి వైసీపీ నేతలు అయితే అంటున్నారు ఎందుకంటే ఎలక్షన్స్ ముందు జరిగిన మాటలన్నీ దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ప్రతీకారం తీర్చుకుంటున్నారు అందుకే అరెస్ట్ల పర్వం జరుగుతూ ఉంది అంటే వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం ఇవన్నీ చేస్తున్నారు అని అంటున్నారు ఈగో సాటిస్ఫాక్షన్ అంటేనండి వాళ్ళకి అలవాటు అది కక్ష సాధింపు ధోరణి అనేది వాళ్ళకి అలవాటు వాళ్ళకి తల్లి చెల్లి లేకపోతే చిన్నాన పెదనా ఇలాంటి వైషమ్యాలు ఉండవు శవరాజకీయాలకి పుట్టిల్లు వైస వైఎస్ఆర్ సిపి పార్టీ ఎక్కడైనా ఒక శవం లేచింది అంటే అక్కడికి వెళ్తారు ఏమండి ఎలా చనిపోయారు బాగా చనిపోయారు మురళి నాయక్ ఎక్కడైనా సరే ఒక మురళీ నాయక్ గారు ఇల్లే కాదండి ఎక్కడ పర ఎవరైనా మనం విషాద సంఘటన జరిగినప్పుడు పరామర్శించే అంటే ఒక ఓదార్పు కావాలి ఆ కుటుంబానికి ఒక అన్న వచ్చాడనో లేకపోతే ఆత్మీయులు వచ్చారన్నటువంటి భరోసా కలగాలి అలా కాకుండా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ బాగా చనిపోయారా బాగా దోపిడి ఎగురయ్యారా ఇలా పలకరిస్తారా ఆయన దానిలోనే మనం అక్కడ సంస్కారం ఏంటనేది అర్థం అవుతుంది పవన్ కళ్యాణ్ గారు అధికారంలో లేనప్పుడు కూడా ఇప్పుడు అధికారం వచ్చి ఉండొచ్చు ఈ పది సంవత్సరాల్లో ఎప్పుడు అధికారం లేదు కదండి కనీసం వార్డు మెంబర్ కూడా లేరు మాకు మాకు గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యే కూడా వాళ్ళే లాక్కున్నారు అయినా కూడా ఎక్కడ తగ్గలేదు ఆయన ప్రజా సేవలో తగ్గలేదు ప్రతిపక్షాన్ని ప్రశ్నించడంలో తగ్గలేదు ఇవాళ ప్రతిపక్ష హోదా అని మీరు అంటున్నారు వాళ్ళకి ప్రతిపక్ష హోదా లేదు బట్ ప్రశ్నించే హోదాలో వాళ్ళు ఉన్నారు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు వాళ్ళు ప్రశ్నించే అవకాశం యాప్ ఇందులో షార్ట్ న్యూస్ న్యూస్ లైవ్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి